జగన్
Welcome to PM9 news.
కొడతా అంటున్నావు.
నేను మీ ఈశ్వరెడ్డి.
పోలీసులు ఏమన్నా వేసుకున్న బట్టలు అనుకున్నావా?
ప్రధానంగా
కష్టపడి చదివి
రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ అని కాదు కానీ
ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తోట?
ఈ యొక్క ప్రజాప్రతినిధులు వ్యవహరించే తీరు, ఈ తీరు పైన ఒక సామాన్య పోలీస్ అధికారి స్పందన అదేంటంటే, వివరాల్లోకి వెళ్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సత్యసాయి జిల్లాలోని రామగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హెలికాప్టర్ దిగడం జరిగింది.
మేము నిజాయితీగానే ప్రజాపక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే చేస్తాం. అడ్డగోలుగా మాట్లాడు.
అక్కడ మన ప్రధాన శీర్షికల్లో ఇక్కడ పేపర్లో రావడం, తర్వాత మా యొక్క రిపోర్టర్ కూడా అక్కడనే ఉండి అది ప్రత్యక్షంగా చూడడం. ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క హెలిప్యాడ్ దగ్గరికి దాదాపు ఈ యొక్క సత్యసాయి జిల్లా ఎవరైతే రత్న గారు ఉన్నారో, మేము ఒక ప్రతిపక్ష నేతకి భారీ బందోబస్తు ఏర్పాటు చేశాం. 1100 మంది పోలీసులు, మళ్ళా ఉన్నతాధికారులను కూడా చాలామందిని ఏర్పాటు చేశాము. ఈ యొక్క హెలిప్యాడ్ దగ్గరికి పోకుండా కొంతమందిని మాత్రమే ఆయన ముఖ్య శ్రేణులను పోనీకి అనుమతించేటువంటి ఈ క్రమంలో అక్కడ తోపిదుర్తి అతను ఏక పాటిగా ఒక్కటేసారి హెలిప్యాడ్ దగ్గరికి దూసుకొని పోవడం, అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు దూసుకొని పోయినటువంటి ఈ క్రమంలో హెలిప్యాడ్కు చిన్న అది డోర్ లాగడం వల్ల చిన్న డ్యామేజ్ జరగడం, తర్వాత ఈ యొక్క లాగడం వల్లనే ఈ యొక్క డ్యామేజ్ అయింది అని హెలికాప్టర్ పైలట్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ క్రమంలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? మాకు పోలీసులు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో గుమాస్తాలుగా పనిచేస్తున్నారు, ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎల్లకాలం కొనసాగదు, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతాం అని. ఇది ప్రధాన హాట్ టాపిక్. అంటే పోలీసులను బట్టలు ఊడదీసి కొడతాం అంటే పోలీసు అధికారులు కానీ చిన్న కానిస్టేబుల్ హోంగార్డుతో మొదలుకొని వీళ్ళు ఎటు తిరిగి ప్రజాపక్షమే ఉండింటారు. మీకు అట్లా అనుకుంటే పోలీసు వాళ్ళు మీకు భద్రత అంతమందిని ఎందుకు కల్పిస్తారు? అంటే అతనికి ఏమన్నా ప్రమాదం ఉందా, లేకుంటే ఒక VIP వస్తున్నారు కాబట్టి ఈ భద్రత కల్పిస్తున్నారు. అంటే బట్టలు కూడా తీసి కొడతామంటే ఒక పోలీస్ అధికారి యాదవ్ రామగిరి ఎస్ఐ గారు బట్టలు కూడా తీసి కొట్టడానికి ఇది ఏమన్నా నువ్వు ఇచ్చిన చొక్కా కాదు, మేము కష్టపడి పరుగు పందెం ఇవన్నీ కూడా అంటే ఎన్ని అయితే పరీక్షలు ఉన్నాయో అన్ని నెగ్గి మేము సంపాదించుకున్నటువంటి ఉద్యోగం, ఇది సబబు కాదు అని చెప్పేసి పుట్టపర్తి ఎస్పీ గారు, సత్యసాయి జిల్లా ఎస్పీ గారు, తర్వాత ఆ యొక్క రామగిరి ఎస్ఐ గారు స్పందించడం జరిగింది. మనం ఏమంటున్నామంటే సభ్య సమాజంలో బతుకుతున్నాం, ఆటవిక జీవనం కొనసాగిస్తలేం పశువుల మాదిరి. ఒక ప్రజాప్రతినిధివి, సరే మా ప్రభుత్వం వస్తుంది, మీరు మళ్ళీ పనిష్మెంట్ అనుభవిస్తారు, ఇలాంటి మాటలు కాకుండా బట్టలు కూడా తీసుకొడతాం. పోలీసు వాళ్ళు అనుకుంటే ఎవరినైనా బట్టలు కూడా తీసుకొడతారు, అది గమనిస్తే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇది తప్పు. అంటే ఏ పార్టీ అధినేత అయినా ఎవరైనా కూడా ఈ యొక్క ఆటవిక సంస్కృతికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా తప్పు. ఐపీఎస్లు లేకుంటే డిఎస్పీలు కావచ్చు, ఐపీఎస్లు అంటే ఎస్పీలు వీళ్ళల్లో కష్టపడి చదివింటారు కదా, కష్టపడి వాళ్ళు ఏ ప్రభుత్వం అయినా కానీ ఆ ప్రభుత్వాల్లో వచ్చింటాయి ఉద్యోగం, అది రాజ్యాంగం కల్పించిన హక్కు, ఆ హక్కు ప్రకారం వీళ్ళకు ఉద్యోగాలు వచ్చింటాయి. నీ ఇంట్లో జీతగాళ్ళు కాదు వాళ్ళు, పోలీసు వారు వాళ్ళ ఇంట్లో జీతగాళ్ళు కాదు వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా కూడా ముఖ్యంగా మన జర్నలిస్టు సంఘాలు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరు ఏ పార్టీ నేతలు చేసినా కూడా వీటిని ఖండించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అది ఎందుకంటున్నా అంటే ఫోర్త్ ఎస్టేట్ అంటారు మన మీడియాని. ఈ ఫోర్త్ ఎస్టేట్ ఏం చేస్తుంది అంటే అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయినప్పుడు ఈ ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటిది ప్రధానంగా కీలక బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆటవిక సంస్కృతిని కొనసాగిస్తే రేపు భవిష్యత్ తరాలకు మనం ఏమి సందేశం ఇస్తాం జగన్ గారు అని చెప్పి మేధావులు ప్రశ్నిస్తున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి మీకు ఉన్నటువంటి అనుభవం ఇదేనా అని పలు ప్రజా సంఘాలు కావచ్చు, పలు విద్యావేత్తలు కావచ్చు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే పోలీసులు అదే ఇందాకంటే కదా, పోలీసులు అనుకుంటే పోలీసుల బట్టలు కూడా తీయడం కాదు, ప్రజాప్రతినిధుల బట్టలు కూడా తీస్తారు వాళ్ళు అనుకుంటే. ఏమనుకుంటున్నారు పోలీస్ వ్యవస్థ అంటే మీరు? అంటే వాళ్ళు ప్రాణాన్ని తెగించి నీ ప్రాణాన్ని కాపాడనీకి ముందుకు వచ్చినటువంటి వారు పోలీసు వారు. అలాంటి పోలీస్ వ్యవస్థని నువ్వు కించపరిచి మాట్లాడతావా? ఇప్పటికైనా కూడా మేము ఖచ్చితంగా మా ఛానల్ తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పటి కూడా చేయొద్దండి. ఏ పార్టీ ప్రజాప్రతినిధి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దండి అని చెప్పేసి మనసారా కోరుకుంటూ చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.